తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలం సూరటిపల్లిలో వెలిసిన ప్రముఖ శైవ క్షేత్రం శ్రీ పల్లీకొండేశ్వరాలయ పాలక మండలి ప్రమాణ స్వీకారం శుక్రవారం మధ్యాహ్నం ఆలయ ఈవో లతా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆలయ చైర్మన్గా పిచ్చాటూరు మండలం కీళ్లపూడికి చెందిన టీడీపీ సీనియర్ నేత పద్మనాభరాజు, సభ్యులుగా హంస, కృష్ణయ్య, శ్రీనివాసులు, జయంతి, నెల్సన్ మండేలా, దేవి, కవిత, హేమంత్ కుమార్, నాగభూషణమ్మ ప్రమాణ స్వీకారం చేశారు.
పేరు మీరు అక్కడి నుంచి చదవండి.
ధర్మకర్తలు పదవీ స్వీకార పత్రం.
నన్ను శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం
నన్ను శ్రీ పల్లికొండేశ్వరి దేవస్థానమునకు
ధర్మకర్తగా నియమింపబడిన కారణమున
ధర్మకర్తగా నియమించబడిన కారణంగా
నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి
నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి
విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై దేవాలయము అభివృద్ధికై
విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయ అభివృద్ధికై
దృక్పథం దేవాలయ అభివృద్ధియే దృక్పథములో నుంచుకొని
దేవాలయ అభివృద్ధియే దృక్పథంలో ఉంచుకొని
1987 సంవత్సరం ఎండోమెంట్ చట్టాల సూత్రాలను అనుసరించి
1987 సంవత్సరపు ఎండోమెంట్ చట్టాల సూత్రాలను అనుసరించి
ప్రవర్తించగలవాడనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ప్రవర్తించగలవాడనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
ధర్మకర్త రహస్య పాలన పత్రం.
ధర్మకర్త రహస్య పాలన పత్రము.
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయమునైనా గాని
ధర్మకర్తగా నాకు తెలిసిన ఏ రహస్య
నాకు తెలిసిన ఏ రహస్య విషయమైన కానీ
నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించుటకు
నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించుటకు
తప్ప ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని
ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని తెలుపక రహస్యముగా నుంచుకొని
తెలుపక రహస్యముగా నుంచుకొని ఇందు మూలంగా దేవుని సాక్షిగా
ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మనస్సాక్షిగా
చేయుచున్నాను.
హస్తే ధవలధరాం శ్రీగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోం త్రిభువనభూతిహరి ప్రసీద మహ్యం. విష్ణుపత్ని క్షమాం దేవీ మాధవీం మాధవప్రియాం లక్ష్మీం ప్రియసఖీం దేవీం నామాం చ్యుతవల్లభాం. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీవర్చస్వమాయుష్యమారోగ్యమావిధాత్ శోభమానం మహీయతే. ధాన్యం ధనం వసుం బహుపుత్రలాభం.